హలో అండి, welcome to SKP handlooms. ఆఫర్లో ఉన్న శారీస్ చూద్దాము. ఇందులో మీకు ఈ మనం చూపించే మోడల్లో ఈ 150 బార్డర్ వచ్చి మనకి ప్రింట్ అయితే వస్తుందండి. ఇవన్నీ కూడా 1500 రూపీస్ మాత్రమే, ఏ శారీ అయినా సరే. ఒక్కొక్క శారీ చూపిస్తాను. గ్రే కలర్ కాంబినేషన్, పళ్ళు బ్లౌజ్, బ్లౌజ్ ప్లేనే ఉంటుంది, సిల్వర్ జరీ బార్డరు. శారీ వచ్చి ఈ రకంగా బర్డ్స్ వస్తాయి డిజైన్. నెక్స్ట్ ఇక్కత్ వీవింగ్లోనే ఇదొక కలరు. నెక్స్ట్ మనం ఇందాక చూసాం కదా బర్డ్స్ డిజైన్, ఇది పళ్ళు బ్లౌజ్ లైట్ కలర్ వస్తుంది. శారీ సేమే, పళ్ళు బ్లౌజ్ చేంజ్ ఉంటుంది. జస్ట్ 1500 రూపీస్ ఏనండి. ప్రింటింగ్ డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ బార్డర్స్ ఉన్నాయి. చూడండి, బార్డర్ గ్యాప్ బార్డర్ వచ్చింది. మీకు అన్ని శారీస్ సెలెక్ట్ చేసుకోవడానికి వీలుగానే ఇట్లా ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. మీకు పళ్ళు బ్లౌజ్ ఇది. మీకు వీటిలో నచ్చిన సెలెక్ట్ చేసుకుని వాట్సాప్ నెంబర్కి వస్తే ఈ శారీ మనకు ఓపెన్ పిక్ కావాలని అడిగితే మేము పంపిస్తాము. బుక్ చేసుకునే ముందు ఎవరికైనా చూడాలనుకుంటే మీరు ఓపెన్ పిక్స్ అడగండి. చూడండి, ఇది ఒక కలర్, గ్రేలోనే కాంబినేషన్స్ ఉన్నాయి, డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్. అది గ్రీన్, ఇప్పుడు మనకి వైలెట్. నెక్స్ట్ చూడండి, ఇది గోల్డెన్ షేడ్లో కొంచెం కుప్పడం స్టైల్ బార్డర్ లాగా వస్తుంది. థ్రెడ్ బార్డర్, థ్రెడ్ వీవింగ్ కూడా ఉంది అందులో. నెక్స్ట్ అగైన్ గ్రే వచ్చింది, రెడ్ కలర్ కాంబినేషన్. డిజైన్ బాగుందండి, బర్డ్స్ డిజైన్ వచ్చింది. ప్రజెంట్ మనకి వెడ్డింగ్ సీజన్ ఉంది కదా, పెట్టుబడులకైతే ఇది బెస్ట్ ఆప్షన్. జస్ట్ 1500 రూపాయల్లో మంగళగిరి మనకి పట్టు శారీ విత్ ప్రింట్తో వస్తుంది. ప్రింట్ కాబట్టి మీకు ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకునేలాగా కొంచెం డిఫరెంట్గా ఉంటాయండి. చూడండి, ఇది చూడండి, తేనె colour, bottle green combination. Next చూడండి, గ్రే కలరు, ఇది కూడా గ్రేనే. నెక్స్ట్ ఇదొక కలర్. ఈ మోడల్ ఇక్కడ వరకు మనం ఏ శారీ తీసుకున్నా కానీ మీకు 1500 రూపాయలు మాత్రమేనండి. నేను ఇప్పుడు కలంకారీ శారీస్ చూపిస్తాను. ఇందులో కలంకారీ సిల్క్వి అవి కూడా ఆఫర్లో ఉన్నాయి. వీడియోని అయితే పూర్తిగా చూడండి. హలో అండి, ఇప్పుడు నెక్స్ట్ ప్యాటర్న్ ఇది కలంకారీ సిల్క్లో. ప్రీవియస్గా నార్మల్ ప్రింట్స్ కదా, ఇవి కలంకారీ ప్రింట్స్ వస్తాయి, ఒరిజినల్ కలంకారీ ప్రింట్స్. శారీ ఇది కలంకారీ ప్రింట్లో, పళ్ళు హెవీగా ఉంటుంది కదా మీకు తెలుసు. బార్డర్ కలరే బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం 6.3 మీటర్స్ ఉంటుందండి ఇది. మీకు 80 పాయింట్స్ అయితే బ్లౌజ్ వస్తుంది. ఇందులో ఈ మోడల్లో ఈ 2 కలర్స్ అండి. ఇదే ఇంకో కలర్ కూడా ఉంది. మనకి బార్డర్ ఏదైతే వస్తుందో అదే బ్లౌజ్ వస్తుంది.
Next blue colour combination. First శారీకి మనకి ప్రింట్ వచ్చింది కదా బ్లౌజ్లో, నెక్స్ట్ 2 శారీస్కి కూడా కలరే వస్తుంది, కలర్ డైయింగే వస్తుంది. ఇవి 3 కలర్స్. ఇవి 1100 రూపీస్ అండి ప్రజెంట్ ఆఫర్ ప్రైస్ అయితే. ఇదైతే నిజాం బార్డర్ వచ్చింది చూడండి ఇట్లా పళ్ళు, బ్లౌజ్, శారీ అంతా ఇది. ఇందులో కూడా 3 శారీస్ ఉన్నాయి. 1200 అండి వీటి కాస్ట్ ఆఫర్ ప్రైస్ అయితే. చూడండి ఇట్లా వస్తుంది. నేను ఓపెన్ చేసి చూపిస్తున్నానండి వీడియోలో, మీకు నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. మీకు వాట్సాప్ నెంబర్లో మీకు ఓపెన్ పిక్స్ కూడా అడిగే పని లేదు, డైరెక్ట్గా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. జస్ట్ 3 కలర్స్ ఉన్నాయి నిజాం బార్డర్లో కూడా. చూడండి ఇట్లా బ్లౌజ్ ఇది, శారీ ఇది 1200 అండి. ఫస్ట్ మోడల్ 1100, ఇది వచ్చి 1200. నెక్స్ట్ మనకి కంచి బార్డర్లో చూద్దాం. అవుట్లైన్ ప్రింట్ వచ్చింది శారీ అంతా. పళ్ళు అండి, బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్లో వచ్చింది. నెక్స్ట్ ప్రింటింగ్ చేంజ్ అవుద్ది, అవుట్లైన్ ప్రింటే. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వచ్చింది. గ్రీన్ కలర్ కాంబినేషన్ బార్డర్ వచ్చింది. బార్డర్ కూడా కాంట్రాస్ట్లో ఉందండి, సిల్వర్ జరీలో. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు మీద ప్రింట్ ఇది, మనకి సిల్క్ మీద కాదు. 1500 అండి కంచి బార్డర్. బిగ్ బార్డర్ అన్నీ కూడా మీకు 1500 రూపీస్ పడతాయి. ఫస్ట్ 2 మోడల్స్ 1100, 1200, ఇది వచ్చి 1500. మనకి 7 కలర్స్ ఉన్నాయి ఇందులో. నెక్స్ట్ వచ్చేసి కౌ ప్రింట్ వస్తుంది, పిచ్వై ప్రింట్. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా కాంట్రాస్ట్లో ఉంటుంది, ప్రింట్ కూడా చేంజ్ అవుద్ది బ్లౌజ్లో. నెక్స్ట్ చూడండి 2 సైడ్స్ కూడా కంచి బార్డర్ వచ్చింది దీనికి. Red colour combination, maroon red. ఈ కలర్ చాలా మంది అడుగుతున్నారు. చూడండి పళ్ళు, బ్లౌజ్ దీనికి కాంట్రాస్ట్ అయితే వస్తుందండి. శారీ అంతా ఇలా ఫిష్ డిజైన్ అయితే వచ్చింది. Next yellow combination, light yellow వస్తుంది. ఇవన్నీ కూడా బ్లాక్ ఇన్వాల్వ్ అవుద్దండి కలంకారీ శారీస్లో. బ్లాక్ ఇన్వాల్వ్ అవ్వకుండా కలంకారీ శారీస్ అయితే అవి ఉండవు, ఈ మధ్య వస్తున్నాయి. ఇవైతే అన్నింటిలోని కూడా బ్లాక్ అయితే ఖచ్చితంగా ఉంటుంది, అవుట్లైన్ బ్లాకే వస్తుంది. చూడండి రెడ్, మెరూన్ రెడ్కి పళ్ళు బ్లౌజ్ ఇది, శారీ ఇది.
నెక్స్ట్ గ్రీన్ కలర్ పళ్ళు, బ్లౌజ్, శారీ. ఇది 1500 అండి వీటి కాస్ట్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేసి బుక్ చేసుకోండి. ఫస్ట్ మోడల్ మనకి నార్మల్ స్క్రీన్ ప్రింట్స్ అండి. ఈ సెకండ్ మోడల్ వచ్చి మనకి అన్నీ కూడా ఒరిజినల్ కలంకారీ ప్రింట్స్ ఇవి. ప్రజెంట్ అయితే ఆఫర్ కాబట్టి వెంటనే బుక్ చేసుకోండి. లేట్ అయితే సేల్ అయిపోతాయండి త్వరగా. సో వెంటనే అయితే బుక్ చేసుకోండి.